హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Chinni family vlogs. మనమైతే ఇప్పుడు గోంగూర రైస్ ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే రైస్ ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, గోంగూర. రైస్ ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదా. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసి అది హీట్ అయిన తర్వాత ఆవాలు ఒక టేబుల్ స్పూన్ ఉన్నర ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి ముక్కలు చేసుకుని వేసుకోవాలి. తరువాత శనగపప్పు కొంచెం ఎక్కువగా వేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయండి, నోటికి టేస్టీగా తగులుతాయి. నేనైతే ఒక 6-7 టేబుల్ స్పూన్లు వేసాను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసిన వెంటనే ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక 8 సన్నగా తరుక్కుని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉన్నర సాల్ట్ అయితే వేసానండి. మీకు రుచికి తగినంతగా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నాకైతే టేబుల్ స్పూన్ ఉన్నర సరిపోయిందండి. గోంగూర పచ్చడి, గోంగూర అలా తినలేని వాళ్ళు ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూను పసుపు అయితే వేసుకుని మరి ఒకసారి తిప్పుకోవాలి. గోంగూర వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. పసుపు వేసుకున్న తర్వాత తిప్పుకున్న తర్వాత గోంగూర అయితే వేసుకోవాలి. గోంగూర వేసుకుని మరొకసారి గరిటెతో తిప్పేసుకోవాలి. గోంగూర ఇలా రైస్ ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటే పిల్లలకి పెద్దవాళ్ళకి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూర పీచు పదార్థం కదా, మంచి విటమిన్స్, ఐరన్ ఉన్నది. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇన్స్టెంట్గా అయిపోద్ది. వెజిటేబుల్స్ లేని టైంలో ఇలా గోంగూర వండి చేసుకున్నా బాగుంటుంది, ఇన్స్టెంట్గా అయిపోద్దండి. అందరికీ నచ్చిద్దని చెప్పి షేర్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చింది. రైస్ అయితే ఎలాగో వండుకుంటాం కదా, ఇంకా మిగతావి చూసుకుని వేసుకుంటే సరిపోద్దండి. ఇలా మూత పెట్టి ఒక 1 మినిట్ తర్వాత మళ్ళీ మూత తీసి మరొకసారి కలపెట్టుకోవాలండి. అడుగంటకుండా కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత రైస్ వేసుకోవాలండి. రైస్ వేసుకుని మరొకసారి తిప్పుకుని సరిపోతుంది. మీరు కూడా ట్రై చేస్తారని చెప్పి షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ మాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిద్దని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా మరికొందరికి చేరుతుందని నా ఆశ. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. మా విలేజ్ వంటలు అన్నీ నచ్చుతాయని అనుకుంటున్నాను.
Thank you అండి. లాస్ట్లో అయితే ఒక రెమ్మ కరివేపాకు వేసి దింపేసుకుని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. Thank you.